VCN Channel కి స్వాగతం.
ప్రజల మనిషి, ప్రజలందరి మనిషి, రాజకీయ చరిత్రలో ప్రజల మనసు గెలుచుకున్న మనిషి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో. ప్రజల మనిషి, ప్రజలందరి మనిషి, రాజకీయ చరిత్రలో ప్రజల మనసు గెలుచుకున్న మనిషి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో. రాత్రి పగలు ఈ రాష్ట్రంలో రైతు దీపమైన మనిషి, ఎండల్లో నడిచి నడిచి, వానల్లో తడిసి తడిసి, రైతు కన్నీళ్లు తుడిచి తుడిచి, రైతు ప్రాణమై నిలిచి నిలిచి జలయజ్ఞం కొరకు బ్రతుకు సమర్పించుకున్న మనిషి. ప్రజల మనిషి, ప్రజలందరి మనిషి, రాజకీయ చరిత్రలో ప్రజల మనసు గెలుచుకున్న మనిషి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో. రచ్చబండ పేరుతో నీ పల్లె పల్లెకు వెళ్ళాలని, రచ్చబండ పేరుతో నీ పల్లె పల్లెకు వెళ్ళాలని, ప్రజల కలలు పండాలని, ప్రతి గుండెలో నిండాలని, తుది పయనం మొదలు పెట్టి కడవు పిరి వదిలిపెట్టి, తుది పయనం మొదలు పెట్టి కడవు పిరి వదిలిపెట్టి, ఎన్ని వేల ఏళ్ళైనా ప్రజలు మరచిపోని.
మన దివంగత ముఖ్యమంత్రి స్వర్గీయ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా మన త్రిభువన్ సెంటర్లో మన కలిమిలి రాంప్రసాద్ రెడ్డి గారి సూచన మేరకు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు ఒకటే తెలియజేసుకుంటున్నాం.
ఆ రోజు వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు తన పాదయాత్రలో 2003లో చేసినటువంటి పాదయాత్రలో ప్రజల కష్టాలు దగ్గరగా చూసి 2004లో అధికారంలోకి వచ్చిన తర్వాత విద్య, వైద్యం ఈ రెండు కూడా అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు అందుతున్నాయంటే అది ఆ మహానుభావుడు చేసినటువంటి పుణ్యం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలు చదువుకోగలుగుతున్నారంటే ఫీజు రీయింబర్స్మెంట్ అనే ఒక మహత్తరమైనటువంటి పథకం ద్వారా ఈరోజు పేదలందరూ కూడా చదువుకొని కలెక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, డాక్టర్లు అవుతున్నారు. అనేకమైనటువంటి విద్య ద్వారా వాళ్ళ యొక్క కుటుంబాలు కూడా ఈరోజు ఆర్థికంగా స్థిరపడుతున్నాయి. దీనికి కారణం మన రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా వైద్యం విషయం ఎత్తుకుంటే 2004లో ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యాన్ని, కార్పొరేట్ వైద్యాన్ని అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు అందే విధంగా చేసేటువంటి ఘనత మన రాజశేఖర రెడ్డి గారిది. అదేవిధంగా రైతుల విషయం తీసుకుంటే ఆ రోజు ఉచిత విద్యుత్ ద్వారా అనేక అనేక మంది రైతులకి విద్యుత్ అందించి వాళ్ళ యొక్క పంటలు పండే విధంగా సహకరించేటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా రైతులకు అనేక కార్యక్రమాల ద్వారా ఉచిత విద్యుత్ కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, వాళ్ళకి సబ్సిడీ, పంటకు మద్దతు ధర కావచ్చు, అనేక కార్యక్రమాలను రైతులకు అందజేసినటువంటి చరిత్ర మన రాజశేఖర రెడ్డి గారిది. అదేవిధంగా డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు ఎత్తుకుంటే వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఇచ్చినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారిది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి చరిత్ర రాజశేఖర రెడ్డి గారిది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి పాలన దేశానికి ఆదర్శమైంది. రాజశేఖర రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకునేసి అనేక రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కూడా సంక్షేమానికి పెద్దపీట వేసినటువంటి పరిస్థితి. ఈరోజు సంక్షేమం అంటే గుర్తొచ్చేది వైయస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు 2017 పాదయాత్ర చేసి తన సుదీర్ఘ పాదయాత్ర ప్రజల కష్టాలు దగ్గరగా చూసి 3648 కిలోమీటర్లు తిరిగి అది ప్రజల యొక్క ఆశీస్సులతో, ప్రజా దీవెనతో 2019లో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తండ్రికి తగ్గ తనయుడిగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు 2019 నుంచి 24 దాకా ఒక పార్టీ చూడలేదు, ఒక మతం చూడలేదు, ఒక కులం చూడలేదు, అన్ని వర్గాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకి అనేక సంక్షేమ కార్యక్రమాలు అందించిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా, దేశం మొత్తం కూడా ఈరోజు సంక్షేమం అంటే గుర్తొచ్చేది వైఎస్ఆర్ కుటుంబం. కాబట్టి ప్రజలు ఆలోచించండి, ఈరోజు ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే.
ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మేము చెప్తున్నాం, మీ ప్రజలు మీ మీద నమ్మకంతో అధికారం ఇచ్చారు. మేము మంచి చేసినా కూడా మీ మీద ఏదో ఒక నమ్మకంతో ఈరోజు అధికారం ఇచ్చారు. మీరు అధికారంలో చెప్పినటువంటి సూపర్ 6 కార్యక్రమాలు ప్రజలకు అందాలా. మీకు 6 నెలలు వ్యవధిస్తున్నాం. ఈ 6 నెలల వ్యవధి లోపల ప్రజలకు మీరు చెప్పినటువంటి సూపర్ 6 కార్యక్రమాలు అయితే అమ్మకు వందనం కావచ్చు, మహిళలకు ఉచిత ప్రయాణం, ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కావచ్చు, రైతుకు పెట్టుబడి కింద 20,000 రూపాయలు కావచ్చు, అదేవిధంగా ప్రతి మహిళలకు ఇస్తామనే 18,000 నుంచి 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల మహిళలకు నెలకు 1,500 కావచ్చు. ఇలాంటి కార్యక్రమాలు మీరందరూ కూడా మీరు ప్రజలకు అందాలా, ప్రజలకు అందే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీకి చెప్తూ ఈ 6 నెలల లోపల ప్రతి పేదవాడికి మీరు చెప్పినటువంటి సంక్షేమం అందాలని చెప్పి కోరుకుంటూ అందని పక్షంలో మేము 6 నెలలు మీకు వ్యవధిస్తున్నాం. ఈ 6 నెలల వ్యవధిలో గాన మీరు గాన అమలు చేయని పక్షాన మేము ప్రజల పక్షాన నుండి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.